నిబద్ధతతో చెయ్యాలనే ఉద్దేశంతోనే మేము ఏదైతే మాట ఇచ్చామో, అంటే కమిషనర్ గారు ఇందాక అనుకున్నారు నేను పది కార్లు వస్తానేమో, నా వెనకాల జన ఆర్మో లేదు, నాకు జనంతో పని లేదు, నేను ఒక్కడనే వస్తా, ఒక్కడనే తిరిగా, ఒక్కడనే చేసుకున్నాను, నాకు బ్రెయిన్ ఉంది, ఎవరిని ఏ పని చేయించాలో దానికి ఉపయోగించుకుంటాం చేస్తా. ఇప్పుడు అలాగే మీ దాంట్లో కూడా ఎవరైతే వర్కర్లు ఉన్నారో దా పని చేయించుకోవాల్సిన బాధ్యత ప్రతి సచివాలయ ఉద్యోగ వాళ్ళలో నేను ఫస్ట్ అడిగింది శానిటైజేషన్ దీంట్లో ఎవరనేది అడిగాను. ఇప్పుడు మీరు కూడా ఒక ఐదుగురిని మీరు సచివాలయం వన్ శానిటైజేషన్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారా? ఒకటికి సంబంధించి ఒకసారి నుంచోండి ఎవరైతే
నాకు ఇచ్చిన సెవెన్ మెంబర్స్లో ఒక ఆమె రిటైర్ అయ్యారు సార్. రిమైనింగ్ అంతా కూడా అటెండ్ అవుతున్నారు సార్.
ఎవరైనా చేయకపోతే వాళ్ళకి చెప్తారా మీరు తీయట్లేదు అనేది?
ఎవరైనా అంటే వార్డులో తిరుగుతున్నప్పుడు ఎవరైనా కంప్లైంట్స్, ఇదివరకు నల్లదిబ్బ మీద మాత్రమే కంప్లైంట్ ఉండేది సార్. ఇప్పుడు రీసెంట్గా కూడా మొత్తం అదంతా మానిటర్ చేస్తున్నాం.
మీ దాంట్లో అయితే పూర్తి వర్కర్లు ఉన్నారు.
ఆ, ఉన్నారు సార్.
మొత్తం నాకు నాలుగు డివిజన్ సార్, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు సార్. ఒక సర్కిల్కి అంటే అందులో ఏజ్డ్ పర్సన్స్ ఒక నలుగురు ఉన్నారు సార్. వాళ్ళ బదులు వేరే వర్కర్లని పెడతాం సార్.
వాళ్ళ బదులు పెడుతున్నారా, పెట్టారా?
పెట్టాం సార్, పెట్టే పెట్టే పని చేస్తాం సార్. మొత్తం వర్కర్లు అందరూ వస్తారు సార్.
అందరూ
అవును సార్.
ఫైవ్ థర్టీ వరకు మస్టర్ అవుతుంది సార్. వర్కర్స్తో వర్క్ చేస్తాం.
అందరు వర్కర్లు వస్తున్నారా?
అందరూ వస్తున్నారు సార్, మొత్తం వస్తున్నారు సార్.
మొత్తం శానిటైజేషన్ సంబంధించి అందరూ.
మస్టర్ వేసుకొని వాళ్ళ ఏరియాకి తీసుకెళ్ళిపోతారు సార్.
మీరు మీరు ఇన్స్పెక్టరా?
నేను ఇన్స్పెక్టర్ సార్.
మీరు శానిటరీ సెక్రటరీ, సచివాలయం సెక్రటరీతో రోజు టచ్లో ఉంటారా?
ఉంటారు సార్, మస్టర్ వస్తారు సార్.
ఉంటా ఉంటారా?
అవును సార్.
మీకు మేస్త్రి ఎంతమంది? మీకు మీకు
ఇద్దరు మేస్త్రి.
వన్ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు సార్.
అందరూ కలిపే చెప్పండి, పర్మనెంట్ గిర్మనెంట్ అనేది ఏం అవసరం లేదు. మీకు ఓన్లీ కాలువలు, రోడ్లు, చెత్త ఎత్తేవాళ్ళు పదహారు సర్కిల్ కలిపి.
అంటే సార్ సపరేట్గా మనకి డ్రైన్ క్లీనింగ్ అని, రోడ్ స్వీపింగ్ అని అలా ఏమి ఉండదు సార్. వాళ్ళల్లో.
స్వీపింగ్ కొంతమంది చేస్తారు సార్, కొంతమంది డ్రైన్ క్లీనింగ్ చేస్తారు సార్.
ఓకే, అందరిని కలిపి చెప్పు.
మార్ మార్నింగ్ అంతా ఈ స్వీపింగ్ అది ఉంటుంది సార్. ఈవినింగ్ గ్యాంగ్ వర్క్ పెట్టి డ్రైన్స్ అన్ని క్లీనింగ్ పెట్టిస్తాం సార్.
ఓకే, ఎంతమంది మొత్తం అంతా కలిపి?
మొత్తం అంతా కలిపి six seventy members sir.
Six seventy. అందరూ ఫీల్డ్లో ఉన్నారు ఆ వర్క్?
అందరూ ఫీల్డ్లో ఉంటారు సార్.
ఎవరు?
ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కొంత కొంతమంది డిసీజులు ఉంటారు సార్. మాకు వర్క్ సఫర్ అవుతుందని వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెడతారు సార్, మెడికల్ సర్టిఫికేట్ అది పెట్టుకుని. అప్పుడు అలాంటి వాళ్ళకి ఎవరన్నా వేరే మనిషిని పెట్టుకుని, అంటే వాళ్ళ వాళ్ళేనండి, వాళ్ళ కొడుకు తమ్ముడు ఎవరైనా పెట్టుకుని దగ్గరుండి చేయించుకునేలాగా పర్మిషన్ ఇస్తాం సార్.
ఇప్పుడు యాభై డివిజన్కి మీరు ఆరు వందల డెబ్బై అంటే యావరేజ్న దగ్గర దగ్గర పదమూడు మంది డివిజన్కి ఉన్నారు.
అవును సార్.
పదమూడు మంది పదమూడు మంది వర్క్ చేస్తుంటే ఏలూరు శానిటైజేషన్ వ్యవస్థ ఈ విధంగా ఉండదు.
సార్ మా వంతు మేము సహకరిస్తాం సార్.
మీకు నేను కూడా సహకరిస్తాను.
అట్లాగే సార్, తప్పకుండా
మీరు నాకు ఈనాడులో ఈ చెత్త ఎత్తట్లేదు, ఈ ట్రైన్ ఇలా ఉందనే ఫోటో రాకూడదు నాకు. మీరు ఎన్నాళ్ళలో కల్పిస్తారో నాకు చెప్పండి.
సార్. మేము ఎవ్రీడే కూడా బాగా చేస్తాం సార్. మా వర్కర్స్ అందరూ ఫీల్డ్లో ఉన్నామంటే మా పబ్లిక్ హెల్త్ వాళ్ళే సార్. ఎవరు ఉంటున్నారు సార్?
జాలిపూడి ట్రైన్ కలిసే దగ్గర నేను పాదయాత్ర అంతా చేసినప్పుడు చూశాను. చాలా అంటే మీరు మిషన్తో తీయవలసినవి చాలా ఏరియాలోనే దాన్ని ఇంచుమించుగా అంటే మీరు ప్రతిరోజు చేయకపోయినా వారానికి ఒక రోజు అవి తీయిస్తే ఈ ప్లాస్టిక్ అన్ని వాడేస్తున్నారు.
అవును సార్.
అంటే కమిషనర్ గారు సంచులు అన్నారు, సంచులను కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఏమి ఉండదు.
అట్లా సార్.
ఎందుకనంటే మీరు ఎంత చేసినా అది వేరే రకంగా వాళ్ళు వెళ్తారు, దాని మీదకి మీరు వెళ్ళవలసిన పని ఏం లేదు. అవి వారానికి ఒకసారి తీస్తే అసలు నీళ్లు అక్కడికి వెళ్తాం అనేది ఉండదు. ఇప్పుడు ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు దోమలు పెద్దవి అవుతాయి చిన్నవి అవుతాయి అనేది, నేను తిరిగినన్ని రోజుల్లో ఎక్కడా పొక్కొట్టినట్టు ఎక్కడా చూడలేదు.
అంటే
నేను అంతా కూడా రాత్రిపూట తిరిగాను, ఐదింటి కాడి నుంచి ఎనిమిదింటి వరకు తిరిగాను. మీరు ఒక పని చేయండి, ఇక్కడ నుంచి ఏదైతే పొగ పెడతారో డివిజన్లో ఇద్దరు దగ్గర సంతకాలు తీసుకోండి ప్రతి డివిజన్లో కూడా. ఆ ఫాగ్ కొట్టే machine
తీసుకుంటారు sir, everyday house to house తీసుకుంటారు సార్.
వస్తూ అవసరం లేదు. మీ అందరికీ జీతాలు ఇస్తున్నారు, నాకు జీతం ఇస్తున్నారు, నన్ను ప్రజాప్రతినిధిగా ఎత్తుకున్నది ప్రజల సేవ చేయడానికని. ఎంతో మంది కమిషనర్లు వచ్చారు, వెళ్ళిపోయారు. ఈ కమిషనర్ ఇంత బాగా చేశాడని చెప్పుకోవడానికి ఒక పేరు చెప్పండి మీరు. ఎవరు లేరుగా, మీరు చెప్పలేరు. అలాగే మా తాతయ్య గారు, మా నాన్నగారు, మా అన్నయ్య గారు అన్నీ మీరు ఎవరు చెప్పినా ఇక్కడ స్టాచ్యూ ఉంది, పేరు కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఆ పేరు నిలబెట్టవలసిన బాధ్యత నాతో పాటు మీ అందరికి కూడా ఉంది. దానికి మీరు అందరూ సహకరించండి. మీకు ఏది కావాలన్నా మీకు అన్ని చేదోడు వాదోడుగా ఉంటా. నేను వచ్చినప్పుడు నేను మీ ఎవ ఎవరిని అడగను, నేను ఐదు సందులు తిరిగేస్తా. ఐదు సందులు తిరిగిన తర్వాత ఏ సందులో తీయకపోతే ఆ బాధ్యత ఆ సెక్రటరీ, అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్దే. నేను ఏ రోజు ఎక్కడ మర్సర్ ఉందా లేదా అనేది మీరు నలుగురు వచ్చినా ఐదుగురు వచ్చినా నాకు అనవసరం. ఆ ఐదు సందులు క్లీన్గా ఉండాలి, అది దానికి మీదే బాధ్యత. సచివాలయ సెక్రటరీ అవ్వచ్చు, మీదే అవ్వచ్చు. మీరు ఒకరోజు ఎత్తకపోయినా ఇబ్బంది రాదు. మీరు కంటిన్యూషన్గా రెండు రోజులు మూడు రోజులు ఎత్తకపోతేనే ప్రజలు ఇబ్బంది పడతారు తప్పితే ఒక రోజు ఎత్తకపోవడం వల్ల ఇబ్బంది పడరు.
అది మీకు తెలుసు. ఎందుకంటే అలసత్వం వహించుకోకుండా వాళ్ళ వర్కర్లను చూడవలసిన బాధ్యత మీదే. మీరు కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటే అందరూ కూడా పనిచేస్తారు. అలాగే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఇవన్నీ తీయటానికి వీళ్ళు అనేది వర్షాకాలం వెళ్ళిన తర్వాత వాళ్ళకి మేము సమాధానం చెప్పగలుగుతాం.
అదే సార్.
మీరు మీ అందరికీ ఒకటి చెప్తున్నా, మీరు ఎక్కడైతే ఎత్తపోతే నాకు ఫోన్ వస్తే ఏ చెత్త కుప్ప ఉందంటే ఆ చెత్త కుప్ప దగ్గర తెల్లారి నేను ఉంటా. మీరు మీరు వచ్చి అది ఎత్తేంత వరకు నేను అక్కడే ఉంటా. దానికి ఎందుకంటే మీరే షై ఫీల్ అవ్వాల్సి వస్తుంది, దాని దృష్టిలో పెట్టుకోండి. నేను ఎవ్వరికీ వ్యతిరేకం కాదు, కానీ నా దగ్గర నా ఫోన్ నెంబర్ అందరికీ ఇచ్చేసాను. ఎవరికైనా సరే నేను రెస్పాన్సిబిలిటీ, నా ఫోన్ నెంబర్ కడతం కూడా ఉండదు. నేను ఒక రోజు కంటే రాను, ఇవాళ ఎత్తలేదని నేను అడుగుతాను. నేనేం సీరియస్నెస్ ఉంటేనే విషయం అక్కడికి వస్తా. ఏడు రోజులు ఎనిమిది రోజులు అయింది బిర్లా భవన్ దగ్గర రాయి పడట్లేదని ఈనాడు వేశారు. ఇవాళకి కూడా దాన్ని ఏం చేయలే. మీరు
లేదు సార్, చేసి మార్నింగ్ కమిషనర్ గారు నిన్న అయిపోయింది సార్.
ఎప్పుడు చేశారు? ఇవాళే చేశారా? అదే
నిన్న మార్నింగ్ కూడా చూసాం సార్.
అదే నేను నేను పది రోజులు మీరు ఇచ్చారు.
నిన్న నిన్న అయిపోయింది సార్.
ఈనాడులో ఏం పడింది అని చూస్తాను, నేను తిరిగినప్పుడు చూస్తాను, అన్నీ చూస్తాను. నేను అందుకని నేను చెప్తున్నా, నాకు ఫోన్ అనేది నాకు ఇది రావడం వల్ల నాకు మెసేజ్ పెడతారు, ఫోన్ చేస్తారు. ఇదేంటో రాజకీయంలో ఉన్నాడు రేపే ఉందమో ఎలక్షన్ అని అనుకుంటున్నారేమో. నాకు ఐదు సంవత్సరాల పాటు నేను నిత్యం ఇలాగే ఉంటా, ఏదో కొత్తగా అనేది కాదు. నేను రాజకీయాలు అన్నీ చూసినోడిని, అన్నీ అనుభవించినోడిని, కానీ పని మీద పెర్ఫెక్ట్గా ఉండే పరిస్థితిలో నేను ఉంటా. దానికి మీకు ఎవరికైనా ఇబ్బంది వస్తే మీరు సెలవు పెట్టి వెళ్ళిపోండి, పని ఇంకొకరితో చేయించుకుంటా. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టను. ప్రతి ఒక్కరు కూడా పని మీద కాన్సన్ట్రేషన్తో చేయాలనేది నా శ్రద్ధ. లేదంటే నలుగురిలో ఇప్పుడు నా పని చేయకపోతే నాకుంది, నాకు అధికారంతో పాటు వంద మంది నా వెనకాల వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి వంద మందికి సమాధానం చెప్పవలసింది మీరే. మీడియా ఉంటుంది, ప్రజలు ఉంటారు. ఆ సమాధానం మీరు చెప్పలేనప్పుడు నీళ్ళు నవ్వుతే మీ మీద యాక్షన్ తీసుకుంటారు. నేను ఫస్ట్ మీకంటే ముందు పెద్ద హాస్పిటల్లో పెడదాం అనుకున్నా ముందు, ఎందుకనంటే ఏదైతే ఇప్పుడు జబ్బులు వస్తాయో వాళ్ళకి అక్కడ అసలు బెడ్స్ ఏమున్నాయి, అసలు అక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయి అనేది పెడదాం అనుకున్నా. ఆవిడ రెండు రోజులు ఊరు వెళ్తాం వల్ల అక్కడ పెట్టలా, మీ దగ్గర పెట్టా. మీకు నెక్స్ట్ మళ్ళీ పెద్ద హాస్పిటల్లో కలెక్టర్ గారు వచ్చారు, రేపు పొద్దున్న కలెక్టర్ గారితో మాట్లాడి అక్కడ కూడా పెడతాం. మీకు చెప్తున్నా, నాకు ప్రతి దాంట్లో ప్రతి డివిజన్లో యాభై మంది నాకు నిఘా సంబంధాలు ఉండటం వల్ల వాళ్ళు మెసేజ్ పెడతాం జరుగుతుంది మీకు. అందుకే చెప్తున్నా, మీరు ఎందుకనంటే మేము నేను బుజ్జి గారు కూడా రెండు సార్లు ఇందులో వైస్ చైర్మన్ చేసిన వాళ్ళే, మీ అందరితో కూడా మాకు మంచి సంబంధం ఉంది. అందుకని మిమ్మల్ని ఎవరిని హర్ట్ చేయాలని నేనేమి అంటలేదు, చేసే పని కరెక్ట్గా జరగాలనే ఉద్దేశంతో మీ అందరిని అడుగుతున్నా. పని వాళ్ళని మీరు ఎంతమంది అయితే మీరు చేయట్లేదో మీరు డైరెక్ట్గా మాకు అందరు పని వాళ్ళు లేకపోతే నాకు మాట వస్తుందని చెప్పండి. మీకు ఇబ్బంది ఉంది, పని వాళ్ళు రావట్లేదు, మీరు వాళ్ళ మొహమాటంగా వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. మీరు నాకు ఫోన్ చేసి అండి మా డివిజన్లోకి వచ్చి ఒకసారి వెరిఫై చేయండి అనండి, నేను మీ డివిజన్లోకి వస్తాను వెంటనే. ఆ రోజు మొత్తం అందరూ మీ దగ్గర రోడ్డు మీదకి రావాల్సిందే కదా. మీకు కార్పొరేటర్తో ఇబ్బంది ఉంది, చెబితే కార్పొరేటర్ ఏమంటాడు అనే భయం, లేకపోతే మనకెందుకు వాళ్ళతో గొడవ అని మీరు అనుకుని బయటికి చెప్పలేకపోవచ్చు. మీరు నాకు మెసేజ్ పెట్టండి, నేను ప్రతి డివిజన్ చేస్తాను కాబట్టి అందులోనే మీరు పెట్టింది తెల్లారుతున్నానని ఎవరికి తెలియదు. నేను చెప్పాను కదా బ్రెయిన్తో పనిచేస్తానని.
ప్రధానమైనది ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతిరోజు కూడా నిర్దేశించిన సమయంలో చెత్త సేకరణ చేయాలి. That is door to door. కాబట్టి ఈ డోర్ టు డోర్ కలెక్షన్ అనేది మనము మనకున్నటువంటి క్లాప్ ఆటోలు అరవై ఉన్నాయి. ఈ అరవై ఆటోల ద్వారాను, అదేవిధంగా పుష్ కార్ట్లు అరవై తొమ్మిది ఉన్నాయి. ఈ అరవై తొమ్మిది ద్వారాను మన నగరంలో ఉన్నటువంటి యాభై వార్డు డివిజన్లోనూ డెబ్బై తొమ్మిది సచివాలయాల్లోనూ చేస్తున్నాము. అంటే door to door garbage collection అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. మా ఇంటికి చెత్త బండి రావటం లేదని కానీ, మా ఇంటి నుంచి చెత్త తీసుకెళ్ళటానికి వెహికల్ రావటం లేదనే మాట వినపడకూడదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం రిపోర్ట్ కూడా చేస్తున్నాము. Garbage collection door to door నిర్దేశించిన సమయంలోనే తీసుకెళ్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తున్నాము. ఇది గౌరవ శాసనం తెలియజేస్తున్న మొదటిది. వాణిజ్య సముదాయాల్లోనూ రోడ్ల పక్కన చాలా చోట్ల ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ కుప్పలు వేయటం వల్ల ఈ ఉండేటువంటి హీప్స్ మొత్తాన్ని కూడా మనం తొలగించాలి. దీనికి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్, దీనికి ఆటోలు ఉన్నాయి, మన బిగ్ కాంపాక్టర్స్ ఉన్నాయి, స్మాల్ కాంపాక్టర్స్ ఉన్నాయి. కాంపాక్టర్స్ అన్నీ కూడా టోటల్గా క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి ఆ కాంపాక్టర్ ద్వారాను, అదేవిధంగా మనకు ఉన్నటువంటి పదిహేడు ట్రాక్టర్లు, మూడు పెద్ద కాంపాక్టర్లు, నాలుగు చిన్న కాంపాక్టర్లు, టోటల్గా ఇరవై నాలుగు వెహికల్స్ ద్వారా కూడా ఈ చెత్త మొత్తాన్ని హోటల్స్ దగ్గర నుంచి, కొబ్బరి బండాల దగ్గర నుంచి, సినిమా హాల్ దగ్గర నుంచి, వ్యాపార సంస్థల దగ్గర నుంచి, ప్రజలు ఎక్కడైనా రోడ్డు మీద చెత్త దగ్గర నుంచి మొత్తం చెత్త మొత్తాన్ని కూడా ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు వెహికల్స్ ద్వారా రోజుకి రెండు ట్రిప్పులు, సాయంత్రం వీలైన చోట మూడో ట్రిప్ వేసి టోటల్ చెత్త మొత్తాన్ని కూడా మన కంపోస్ట్ యార్డ్కి తరలిస్తున్నాము. ముప్పై కిలోమీటర్లు ఉన్నాయి. అదేవిధంగా అర మీటర్ నుంచి మీటర్ వరకు ఉన్నటువంటి మీడియం డ్రైన్స్ నలభై ఐదు కిలోమీటర్లు ఉన్నాయి. మామూలుగా డైలీ వీధుల్లో మనం తీసేటువంటి డ్రైన్లు మూడు వందల డెబ్బై ఒక కిలోమీటర్లు, టోటల్గా నాలుగు వందల యాభై ఆరు కిలోమీటర్ల డ్రైన్లని మనం తీయాలి. అయితే మేజర్ డ్రైన్లని సంవత్సరానికి ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే తీస్తాము. అది రాష్ట్ర వ్యాప్తంగానే మన దగ్గర ఉండే అంశమే. ముఖ్యంగా ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కాబట్టి వర్షాకాలం రావడానికి ముందు తప్పనిసరిగా అన్ని మేజర్ డ్రైన్స్లో ఉన్నటువంటి సిల్ట్ మొత్తాన్ని రిమూవ్ చేయాలి. అయితే మొన్న మనం గత రెండు నెలల క్రితం నుంచి ఎలక్షన్స్ హడావిడి ఉండటం వల్ల.
ఫస్ట్ స్టార్టింగే మా శానిటేషన్ మీద రివ్యూకి వచ్చారు సారు. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి పారిశుద్ధ్యాన్ని ఎలా మెరుగుపరచాలి ఏంటనేది ఆయన గైడెన్స్లో మేము నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది ఆరోగ్యంగా చేద్దామనే ఉద్దేశంతో మేమందరం సంసిద్ధమై ఉన్నాము. మా public health section, sanitary inspectors అవని, మేస్త్రీస్ అవని, సెక్రటరీస్ అవని అందరూ కూడా సార్ని ఫస్ట్ కలవడానికి వెళ్ళినప్పుడు అమ్మ మీరందరూ మాకు సహకరించాలి, మనందరం నీట్గా ఉంచాలి సిటీని అని అన్నారు. ఆ విధంగానే మేమందరం కూడా ఆయనకి సహకరించి మంచి పేరు తీసుకొచ్చి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండేలా చేస్తామని ఈ సభాముఖంగా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కి కృతజ్ఞత.
మొదటిసారిగా కార్పొరేషన్కి వచ్చి వచ్చిన తర్వాత అది కూడా మరి ఫస్ట్ ప్రజలకు ఏదైతే ప్రతినిత్యము మూడు పూట్ల అవసరమో మరి శానిటేషన్ మీద రివ్యూ మీటింగ్ కమిషనర్ గారితో స్టాఫ్తో కండక్ట్ చేసి మరి ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఆ సమస్యల్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలి, ప్రజలకు మెరుగైనటువంటి శానిటేషను ఏ రకంగా అందించాలి, వచ్చేది వానాకాలం కాబట్టి మన ప్రధానమైనటువంటి డ్రైన్స్ సిల్ట్ తీపించే విషయం కానివ్వండి, అట్లాగే ఈ రైనీ సీజన్లో దోమలు ఎక్కువగా పుడుతూ ఉంటాయి కాబట్టి వాటిని ఏదో రకంగా మనం నిర్మూలించాలి, ఎదుర్కోవాలి అన్న విషయాల మీద మరి ఇన్స్పెక్టర్లతో అట్లాగే మేస్త్రులతో శానిటరీ సెక్రటరీస్తో ఎంహెచ్ఓ గారు కమిషనర్ గారితో మరి దిశానిర్దేశం చేయడానికి తొలిసారిగా కార్పొరేషన్కి వచ్చి ఈ శానిటరీ ఈ శానిటేషన్ వ్యవస్థ మీద మరి ఆయన రివ్యూ చేస్తున్నందుకు మరొకసారి ఆయనకి హృదయపూర్వకంగా ఇదే వర్క్షాప్ కూడా వర్క్షాపు అట్లాగే ఈ శానిటేషన్ విభాగం మీద కూడా మరి గౌరవ మేయర్ గారు కమిషనర్ గారు కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. ఆ రోజున మనం చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజున మాట్లాడటం జరిగింది. అయినా కానీ మీలో మార్పు ఏమీ కనపడలేదని చెప్పి మరి నేను అనుకోవటం, మరొకసారి మీరు ఒక్కసారి మారండి. ప్రజలకు మనం సేవ చేయాలి. సేవ అంటే అదొక బాధ్యత. బాధ్యత ఎందుకు అంటున్నామంటే
మనం ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాళ్ళ దగ్గర మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ దగ్గర ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నాం. వ్యాపారస్తుల దగ్గర డిఎన్ఓడి ట్రేడ్ లైసెన్స్ కలెక్ట్ చేస్తున్నాం. అట్లాగే సినిమా థియేటర్ల దగ్గర, హోటల్స్ దగ్గర మనం ఎక్స్ట్రా పేమెంట్ కలెక్ట్ చేస్తున్నాం. హౌస్ హోల్డర్స్ దగ్గర ప్రతి ఆరు నెలలకు ఒకసారి ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాం. సంవత్సరం ప్రతి సంవత్సరం తర్వాత కూడా పదిహేను పర్సెంట్ ట్యాక్స్ ఎన్హాన్స్మెంట్ చేసి వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నాం. లేట్ అయితే వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. మరి ప్రజల దగ్గర మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన కార్పొరేషన్ వాళ్ళు ఆ రకంగా మనం డబ్బులు వసూలు చేసి మనకి ప్రజలకు మెరుగైనటువంటి సేవలు, సేవ చేయకపోతే, మెరుగైనటువంటి సేవలు కార్పొరేషన్ ద్వారా అందించకపోతే కలిగేటటువంటి నష్టాలు మీ అందరూ కూడా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో అటువంటి జరగకుండా ఉండాలని చెప్పి ముందల నుంచి జాగ్రత్త పడి మీ అందరినీ కూడా ప్రతినిత్యము ఆయన గౌరవ శాసనసభ్యులు వారు ఒకటే అన్నారు, ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి మస్టర్ పాయింట్కి వెళ్ళి మస్టర్ తీసుకుందాము, అట్లాగే ఏ మస్టర్ పాయింట్లో ఎంతమంది వర్కర్స్ వచ్చి పనిలోకి వెళ్తున్నారు, వెళ్ళినటువంటి వర్కర్స్ వాళ్ళకి అప్పచెప్పినటువంటి పని సక్రమంగా చేస్తున్నారా లేదా, డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారా లేదా, సిల్ట్ ఏమన్నా తీయాల్సి వస్తే మెయిన్ డ్రైన్స్లో వచ్చేది వానాకాలం కాబట్టి ఏలూరు నగరం మునిగిపోకుండా కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, అవన్నీ కూడా మునిగిపోకుండా ఏ రకమైనటువంటి చర్యలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి.
మరి నూతనంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా పబ్లిక్ హెల్త్ విభాగం వారితో మరి యొక్క రివ్యూ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఏలూరు శాసనసభ్యులుగా మరి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏలూరు నగరం మరి వారి సారథ్యంలో మరింతగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏలూరులో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, మరి ఏలూరు నగరం సుందరంగా కనిపించాలన్నా ముఖ్యంగా ప్రధానమైనటువంటిది పారిశుద్ధ్యం. మరి యొక్క పారిశుద్ధ్యాన్ని మరి మీరందరూ కూడా హెల్త్ విభాగంలో మీరు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సక్రమంగా విధులు నిర్వహిస్తున్నప్పుడే మరి మనం ఏలూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతాం. ముఖ్యంగా ఏలూరు నగర ప్రజలకి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి మరి మౌలిక వసతులు అనేది ముఖ్యంగా మంచినీరు కానివ్వండి, అలాగే రోడ్లు, డ్రైన్స్, పార్కుల అభివృద్ధి కానివ్వండి, శ్మశాన వాటికలు, ఇటువంటివన్నీ కూడా మనం చక్కగా మెరుగైన సేవలు అందించినప్పుడే మనం మరింతగా ఏలూరు ప్రజల మన్ననలు పొందుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఈ యొక్క సమీక్షలో మరి నిర్వహించుకోవటం, ముఖ్యంగా వర్షాకాలం వచ్చేటటువంటి ఈ సమయంలో మరి సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీరు ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా నిర్వర్తించి మరి ఎక్కడికక్కడ స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి మరి ఫాగింగ్ చేయడం కానివ్వండి, సిల్ట్ తీసే విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. అలాగే మన శాసనసభ్యులు వారు చెప్పినట్టు మరి ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ కూడా మేము కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి సడన్ విజిట్లు కూడా చేసి మరి ప్రతి డివిజన్లో కూడా విజిట్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మన ఏలూరు నగరపాలక సంస్థలో మరి మన శాసనసభ్యుల వారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Eluru నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం, అలాగే కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, మరి అలాగే కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే ఏలూరులో గత మూడు నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది. మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి. ఇవన్నిటిని కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం. దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాం. వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి డయేరియా ఎటువంటి ఏ వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, అలాగే ఎంహెచ్ఓ గారు కానీ అనుసంధానం చేసుకుని ఎవరైతే కొంతమంది సిబ్బంది ఈ శానిటైజేషన్ వ్యవస్థలో లేకుండా వేరే చోట్ల పనిచేస్తున్నారో అందరినీ కూడా శానిటైజేషన్ వ్యవస్థకే దేనికైతే నియమించారో దానికి ఉపయోగించి ఏలూరుని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరిగింది. ఎంహెచ్ఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ దానికి రేపొద్దున ఒక మీటింగ్ చేసుకుని అందరూ కూడా శుభ్రతగా ఏలూరు ఉండేటట్టుగా, ఏదైతే పేపర్లో మళ్ళీ ఫోటో రాకుండా ఉండేటట్టుగా చూసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటారని చెప్పారు. చాలామంది వీళ్ళు కొత్త అయినప్పటికీ కూడా నేనేదైతే మున్సిపల్ ఆఫీస్కి అధికార హోదాలో ఇవాళ వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టానో నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫస్ట్ పెట్టానని చెప్పి ఎంహెచ్ఓ గారు చెప్పారు. ఆవిడకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పనిసరిగా నా ఫస్ట్ మీటింగ్లో నేను ఏదైతే దాని మీద రివ్యూ చేశానో దానికి సార్థకత ఏర్పాటు చేసేటట్టుగా ఆవిడ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఏదైతే నేను ప్రజలకు ఒక హామీ ఇచ్చానో ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాను. వీళ్ళకి కూడా చెప్పాను. ఎందుకనంటే వాళ్ళు వచ్చాను, రేపు వచ్చారు, వెళ్ళిపోతారు, రేపు పొద్దున ఏం మాట్లాడలేదు అనుకుంటారు. నేను నిత్యం ప్రజలతోనే ఉంటాను. నెక్స్ట్ లైటింగ్ మీద కూడా ఉంది. ఇప్పుడు కమిషనర్ గారితో రూమ్లో మాట్లాడటం జరుగుద్ది. తప్పనిసరిగా ఏదైతే ఈ మూడు మూడు నెలల పాటు ఎవ ఏ రోడ్లు మిగతా వేసే కార్యక్రమం వర్షాకాలం కాబట్టి అటువంటి కుదరవు కాబట్టి శానిటైజేషను అలాగే లైటింగ్ మీద ప్రజలు ఆ ముందు అవన్నీ కూడా కోరుకుంటారు. ఆ ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ఆ విషయంలో ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషను ముందుందనేది మేము చూపించవలసిన బాధ్యత ఉంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ మేము కానీ, మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ అనుసంధానం చేసుకుని ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
డబ్బులు ఖర్చు పెట్టి ఆ పని చేయడం జరుగుద్ది తప్పితే అనవసరంగా రోడ్లు వేసి వర్షాకాలంలో ఇబ్బంది పడేటట్టు మనం చేసుకోవటం వల్ల వృధా అయిపోతే ఆ రోడ్డు ఎక్కువ కాలం కూడా నిలబడదు. అలాగా నడవలేని పరిస్థితిలో ఉన్న రోడ్లు కానీ, అలాగే డ్రైన్లు పారలేని దగ్గర కానీ అక్కడ ఇమీడియట్గా తీసుకుని వర్షం లేని రోజుల్లో వేయటం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.